జగన్మోహన్ రెడ్డి హయాంలో చక్రం తిప్పిన నేతలకు చెక్ పెట్టే దిశలో చంద్రబాబు ప్రభుత్వం అడుగులేస్తుంది. ఒక్కొక్కరిని ఇరకాటంలో పెట్టేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ఇప్పటికే చాలామంది నాయకుల మీద కేసులు పెట్టడం లేదంటే ఇతర రూపాల్లో వేధించడం వంటివి సాగుతున్నాయి. ఇప్పుడు మహిళా మంత్రుల వరకు ఈ వ్యవహారం చేరినట్టుగా కనిపిస్తుంది. YSRCP అధికారంలో ఉండగా మంత్రులుగా వ్యవహరించి రాజకీయంగా చక్రం తిప్పుతున్న మహిళా నేతల మీద ఇప్పుడు కేసులకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ విషయంలో ఇప్పటికే విడదల రజనీ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. చిలకలూరుపేట నియోజకవర్గంలోని ఎడ్లాపూడిలో ఒక క్రషర్ యజమానిని బెదిరించారనేటువంటి కేసులో ఆమె పేరుని ఉటంకిస్తున్నారు. ఆమె మీద కేసు పెట్టేందుకు అంతా సిద్ధం చేసేశారు. ఇప్పటికే ఎస్పీగా పనిచేసిన జాషువాతో పాటుగా 5.5 కోట్ల రూపాయలు వసూలు చేసినటువంటి కేసులో విడదల రజనీని నిందితురాలుగా ప్రస్తావించేందుకు అంతా సిద్ధమైపోయింది. ఇక విడదల రజనీతో పాటుగా ఆర్కే రోజా మీద కూడా కేసు పెట్టేందుకు అంతా రెడీ చేస్తున్నాము అనేటువంటి రీతిలో రాష్ట్ర ప్రభుత్వం సంకేతాలు ఇస్తుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జరిగినటువంటి చర్చలో ఆడుదాం ఆంధ్ర అనేటువంటి పేరుతో సాగినటువంటి అవినీతి వ్యవహారంలో అప్పటి మంత్రులు, అధికారులు కూడా బాధ్యత వహించాల్సిందే అంటూ రాష్ట్ర యువజన సర్వీసుల శాఖ మంత్రి ప్రస్తావించినటువంటి వైను కీలకమైనటువంటి పరిణామంగా మారబోతుంది. త్వరలోనే ఆర్కే రోజాను కూడా ఆడుదాం ఆంధ్ర అనేటువంటి వ్యవహారంలో కేసులో పెట్టేందుకు తగ్గట్టుగా ప్రణాళిక రచించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందన్న సంకేతం ఇచ్చేశారు. వాస్తవానికి గడిచిన 10 నెలలుగా ప్రభుత్వం మారిన వెంటనే ఆర్కే రోజా మీద పదే పదే రాష్ట్ర ప్రభుత్వంలోని కీలకమైనటువంటి నేతలు విమర్శలు చేస్తూ వస్తున్నారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో భారీగా అవినీతికి పాల్పడ్డారని అప్పటి యువజన సర్వీసుల శాఖ మంత్రిగా ఉన్న ఆర్కే రోజాతో పాటుగా శాప్ చైర్మన్గా పనిచేసిన బైరెడ్డి సిద్ధార్థరెడ్డి కూడా ఈ వ్యవహారంలో దోషులుగా టీడీపీ ఆరోపిస్తూ వస్తుంది. ఇప్పటి శాప్ చైర్మన్ కూడా అలాంటి విమర్శలే చేస్తూ వచ్చారు. ఆ ఆరోపణలకు తగ్గట్టుగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పావులు కదుపుతున్నట్టుగా కనిపిస్తుంది. దాంతో ఆర్కే రోజా మీద కూడా అవినీతి వ్యవహారంలో కేసు పెట్టేందుకు ప్రణాళిక రచించారు అనేటువంటి వ్యవహారం వెల్లడవుతుంది. నిజంగానే రోజా మీద కేసు పెట్టేటంత వరకు వెళతారా? కేసు పెడితే తదుపరి చర్యలు కూడా ఉంటాయా? రోజా మీద చర్యల్లో భాగంగా అరెస్టు వరకు ఉపక్రమిస్తారా? ఇలాంటివన్నీ కీలకమైనటువంటి వ్యవహారాలు. ఇప్పటికే పలువురు నాయకుల్ని అరెస్ట్ చేసి జైలు పాలు చేసి వివిధ రకాలుగా ఇరకాటంలో నెట్టేటువంటి ప్రయత్నం సాగిస్తున్నటువంటి తరుణంలో ఒకవైపు విడదల రజని, రెండో వైపు ఆర్కే రోజా, ఇలాంటి మహిళా నేతల మీద కూడా కేసులు బనాయించి వాళ్ళని కూడా కోర్టుల చుట్టూ తిప్పేందుకు తగ్గట్టుగా ప్రభుత్వం తయారవుతున్నటువంటి తీరు ఆసక్తికరమైనటువంటి వ్యవహారంగా కనిపిస్తుంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుంది, ఏ రీతిలో మలుపు తిరగబోతుంది, కీలకమైనటువంటి వ్యవహారం.